విశ్వానికి ఆధ్యాత్మిక గురువు. విశ్వానికి ఆధ్యాత్మిక గురువు. వేదాలు శాస్త్రాలు గురువును భగవంతుతో సమానంగా గౌరవిస్తాయి. శిష్యుడిని గురువు అజ్ఞానాంధకారం నుంచి దివ్యమైన జ్ఞానం వైపు నడిపిస్తారు. శిష్యుణ్ణి గురువు అజ్ఞానాంధకారం నుంచి దివ్యమైన జ్ఞానం వైపు నడిపిస్తారు. భగవద్భక్తికి గురువే ఏకైక మార్గం. అలాంటి గురువును ఎలా ఆశ్రయించాలో వివరిస్తూ ఒక ఆధ్యాత్మిక గురువును చేరి పరమ సత్యాన్ని తెలుసుకుని ప్రయత్నించు, వినయంతో ప్రశ్నలు అడుగు, సేవ చేయి, సత్యాన్ని దర్శించిన వారిని ఎలాంటి గురువుకి విజ్ఞానోదయం చేయగలరు అని భగవద్గీత చెప్తున్నమాట. గురువును ఎలా ఆశ్రయించాలి? నిజమైన ఆధ్యాత్మిక గురువును సంపూర్ణ శరణాగతి భావంతో శిష్యుడు ఆశ్రయించాలి. మిథ్యాహంకారాన్ని వీడి విడిచిపెట్టి శ్రద్ధతో ఒక దాసునిగా సేవ చేయాలి. వాస్తవానికి ఆత్మసాక్షాత్కారం పొందిన గురువు సంతృప్తి చెందేలా చేయడమే ఆధ్యాత్మిక జీవన పురోగతి రహస్యం. జిజ్ఞాస, వినయము ఈ రెండు కలిసినప్పుడు అసలైన ఆధ్యాత్మిక అవగాహన కలుగుతుంది. సేవాభావము, వినయము లేకుండా అడిగే ప్రశ్నలు వ్యర్థం. గురువు పెట్టే పరీక్షలో నెగ్గాలి. శిష్యుల్లో నిజమైన జిజ్ఞాసను గురువు గుర్తించినప్పుడే ఆ శిష్యుడికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. గుడ్డిగా అనుసరించడము, అర్థం లేని ప్రశ్నలు వేయడం ఈ రెండు నిష్ప్రయోజనం అన్నమాట. మూడు రకాల గురువులు ఉంటారన్నమాట. ఏ కులస్తునైనా కావచ్చు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థాల్లో ఉన్నవారైనా, సన్యాసులైనా, ఎలా ఎవరైనా కావచ్చు. కృష్ణతత్వం విజ్ఞానం కలిగిన వారే అయితే చాలు. వారు ప్ర ప్రథమ గురువుగా లేదా దీక్షా గురువుగా లేదా శిక్షా గురువుగా ఉండడానికి అర్హులు అంటూ శ్రీ చైతన్య చరితామృత గురుతత్వానికి, శ్రీ శ్రీలీల భక్తి తత్వానికి చెప్తారన్నమాట. ఉత్తమ ఉత్తమ ప్రదర్శన గురువు అన్నమాట. ఆధ్యాత్మిక జీవితం గురించి మొట్టమొదటిసారిగా పరిచయం చేసే గురువు అన్నమాట ప్రదర్శన గురువు. దీక్షా గురువు శాస్త్ర ప్రమాణాలను అనుసరించి దీక్షను ప్రసాదించే గురువు అన్నమాట. శిక్షా గురువు ఆధ్యాత్మిక పురోగతి సాధించడానికి మార్గదర్శనం చేసే గురువు అన్నమాట. ఇది వీరిలో ఏ గురువునైనా ఆ స్థానం పొందడానికి అర్హత కేవలం కృష్ణతత్వాన్ని పూర్తిగా గ్రహించే సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. వైదిక శాస్త్రాల్లో పేర్కొన్న నాలుగు ప్రామాణిక సంప్రదాయాలకు చెందిన ఆచార్యులను ఆశ్రయించాలని శాస్త్రం చెప్పనమాట. ఈ సాంప్రదాయాలన్నీ సాక్షాత్ ఆ భగవంతుడి నుంచి నేరుగా మొదలైనవే. వాటిలో ఒకటి బ్రహ్మదేవునికి శ్రీకృష్ణ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించినప్పుడు ప్రారంభమైంది. ఆ సాంప్రదాయాన్ని నేడు బ్రహ్మచ బ్రహ్మమధ్య గౌడీయ సంప్రదాయంగా వ్యవహరిస్తున్నారు.
ఈ సంప్రదాయానికి చెందినదే హరే కృష్ణ ఉద్యమం. ఈ ఉద్యమానికి ఆచార్యుడు విశ్వగురు శ్రీల ప్రభుపాదుల ఆశ్రయించడం ద్వారా నిశ్శబ్దమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని యథాతథంగా పొందవచ్చు. అంతర్జాతీయ ఉద్యమంగా బ్రహ్మ మధ్య గౌడీయ సంప్రదాయంలో కృష్ణదైవ చైతన్యాన్ని విశ్వవ్యాప్తంగా ప్రచారం చేసిన మొట్టమొదటి ఆచార్యులు శ్రీల ప్రభుపాద. శ్రీ మహద్భగవద్గీత, శ్రీమద్భగవద్గీత గ్రంథాల ఆధారంగా ఈ భక్తి ఉద్యమాన్ని ఆయన దిశ దేశ దేశాలు విస్తరించారు. శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్గా అదే శ్రీమద్భాగవంత గ్రంథాల నుంచి తీసుకున్న డెబ్బై ఏళ్ళ వయసులో నలభై రూపాయల చేత పట్టుకుని విదేశాలు ప్రయాణించి పదకొండేళ్ల వ్యవధిలో ఓ మాత్రం ఉద్యమాన్ని ప్రపంచంలో వ్యాపించారన్నమాట. డెబ్బై ఏళ్ళ వయసులో నలభై రూపాయలు చేత పట్టుకుని విదేశాల విదేశాలకు ప్రయాణించి పదకొండేళ్ల వ్యవధిలో ఒక మహత్తర ఉద్యమాన్ని ప్రపంచమంతటా స్థాపించారన్నమాట ఈ శ్రీల ప్రభుపాద అయిన ఆచార్యులు. భగవద్గీతపై పరంపరాగత వ్యాఖ్యానాన్ని అందించారన్నమాట. భగవద్గీత యథాసారం పేరుతో ఇప్పటి వరకు యాభై కోట్ల పైగా ప్రతులు ప్రచురితమయ్యాయి. అంతర్జాతీయంగా సనాతన ధర్మాన్ని విస్తరించి అతి తక్కువ సమయంలో భక్త సమాజాన్ని ప్రపంచవ్యాప్తంగా స్థాపించిన శ్రీల ప్రభుపాదుల నిర్వి నిర్వహణ కృషి గుర్తించి మన దేశం పదమూడు మంది ప్రముఖ అఖండాలు కలిపి ఇటీవల జరిగిన కుంభమేళాలో ఆయనకు విశ్వగురువు అనే బిరుదును ప్రదానం చేశారు. అంటే పదమూడు ప్రముఖ అఖాడాలు కలిసి, అంటే మన దేశంలో ప్రముఖ అఖాడాలు పదమూడు ప్రముఖ అఖాడాలు కలిసి ఇటీవల జరిగిన కుంభమేళాలో ఆయనకు విశ్వగురు అనే బిరుదును ప్రదానం చేశారన్నమాట. తాను ఉద్యమాన్ని ఒక పార్కులో కీర్తనతో ప్రారంభించారని, కేవలం శ్రీకృష్ణుని పవిత్ర నామము నామస్మరణ వల్ల ఈ ఉద్యమం వేగంగా వ్యాప్తి చెందిందని, లక్షలాది భక్తులు తనలో చేరారని శ్రీపాద శ్రీల ప్రభుపాదులు వారు తరచూ చెప్పేవారు. వైష్ణవాచార్యులైన ఆయన జాతి, వర్ణ, మత, లింగ, ప్రాంత భేదాలు ఏవీ లేకుండా ప్రతి ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని స్వీకరించి శ్రీకృష్ణ శ్రీ లక్ష్మీనరసింహ భక్తులుగా మారే అవకాశం కల్పించారన్నమాట. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళలో మహాసమాధి పొందినప్పటికీ ఎవరైనా దీక్ష తీసుకుని తన శిష్యుడిగా మారే ఒక విధానాన్ని ఏర్పరిచారు. అటువంటి పరంపరాచార్యులు భగవంతుడితో సమానంగా గౌరవించాలి. వారు తమ ఉపదేశాల్లోని వాణి రూపంలో ఎప్పటికీ సజీవంగా ఉంటారు. నేటికి ఎవరైనా సరే వారి శిష్యులుగా మారి వారి ఉపదేశాలను పాటిస్తూ కృష్ణ చైతన్యంలో పురోగమించవచ్చు. హరే కృష్ణ మంత్రాన్ని నిర్దిష్ట సంఖ్యలో జపించి గురువు నిర్దేశ నియమాలను నిబద్ధతతో పాటిస్తే ఏ వ్యక్తి అయినా శ్రీపాద ప్రభుపాదుల దీక్షా శిష్యునిగా మారవచ్చు.
తన జీవితాలను శుద్ధి చేసుకుని ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చు. తద్వారా భయాలు కలగా లేకుండా ఆనందంగా జీవించవచ్చు అన్నమాట. అందుకనే విశ్వానికి ఆధ్యాత్మిక గురువు మనం శ్రీపా శ్రీల ప్రభుపాదుల వారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.